విశాఖలోని Rushikonda భవనాలపై janasena అధినేత pawankalyan కీలక వ్యాఖ్యలు చేశారు. రుషికొండపై ఉన్న అత్యాధునిక సౌకర్యాలను చూసి ఆశ్చర్యపోయారు పవన్. వాటి నిర్వహణకు ఏడాదికి కోటి రూపాయలు బకాయిలు పడ్డామని మంత్రి దుర్గేష్ చెప్పినట్లు తెలిపారు. ఈ భవనాలు పాడైపోకముందే మరమ్మతులు చేయాలని ఆదేశించారు. ఈ అంశంపై అసెంబ్లీలో చర్చ జరపాలని పవన్ డిమాండ్ చేశారు. గతంలో హరిత రిసార్ట్స్తో ఏటా ఏడు కోట్ల ఆదాయం వచ్చేదని, ఇప్పుడు కరెంటు బిల్లే ఏడు కోట్లు వస్తుందని పవన్ ఆరోపించారు. నాలుగు వందల యాభై మూడు కోట్ల ప్రజాధనం వృధా కాకుండా సద్వినియోగం అయ్యేలా ప్రణాళికలు రూపొందిస్తామని ఆయన తెలిపారు.
కట్టుకుందేమో వాళ్ళు పర్సనల్ దీనికి కట్టు. వాళ్ళు చేసింది ఏంటంటే redevelopment of the resort at Rushikonda resort in Visakhapatnam district. And ఇది పచ్చి so they lied to the people. Redevelopment of the resort అంటే ఉన్నదాన్ని పెచ్చులు తీసి రెనోవేషన్ అంటాం తప్ప మొత్తం కట్టేసి కొత్త బ్లాగులు క్రియేట్ చేసి దాన్ని అనం. పోనీ ఒకవేళ చేస్తే ఏం చేయాలి? ఇది ఎక్కడా కూడా ఇదివరకు ఇందాక మనం మాట్లాడుతూ ఉంటే ఇదివరకు సంవత్సరానికి ఏడు కోట్ల ఆదాయం వచ్చేది. ఏడు కోట్ల ఆదాయం ఉన్న రిసార్ట్స్ని ఓకే మళ్ళీ అదనంగా కొండ తొలిచారు, అది ప్రకృతిని డిస్టర్బ్ చేయకూడదు, దాన్ని బ్యారన్ ల్యాండ్ను కట్టిన ఓల్డ్ రిసార్ట్స్. సో టూరిజం మినిస్ట్రీకి టూరిజం శాఖకి ఏడు కోట్ల ఆదాయం వచ్చేది. ఇప్పుడు ఒక్క కరెంటు బిల్లే కోటి రూపాయల పైన ఉంది కట్టాల్సింది బకాయిలు. ఏదైనా సరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ బకాయిలు పడితే అది ఈవెన్చువల్గా గవర్నమెంట్ లాస్. సో ఇలా దానికి తోడు నాలుగు వందల యాభై మూడు కోట్లు స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మనం అందరం చూసాం, last few year one year last one ఇయర్గా బయటకు వచ్చాం, లోపల తిరిగాం. అంటే ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని బాత్రూములు పెట్టారు, ఎంత ఖరీదు పెట్టారు, ఇవన్నీ మనందరికీ తెలిసిందే. అంటే ఎంటైర్ ఇండియన్ పబ్లిక్కి కూడా వెళ్ళింది ఇది మేజర్లీ ఇది. ఇప్పుడు దాని మీద ఇంకా మనం ఎన్ని మాట్లాడుకొని ఇది Rushikonda ప్యాలెస్ ఇది ఏంటంటే purely it's absolute lie, very simple in short చెప్పాలంటే నూట అరవై అరవై నాలుగు కోట్లతోటి రెండు ఫేజులు చొప్పున ఇది ఇది redevelopment of the existing resort అని స్టార్ట్ చేసి దాన్ని నా మొత్తం కూలగొట్టి ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తీసేసి అది దాంట్లో కూడా డబ్బులు చేసుకున్నారు. అది ఇంక మనం అది పట్టుకోలేము అది.